కెమెరామ్యాన్ శశితో Radha Manohar Das, హైందవ శంఖారావం క్యాంప్లో విజయవాడలో. ఓ విషయం చెప్తాను, మీ పని మీరు చేస్తూ ఉండండి. అదేమిటంటే, విశ్వామిత్రుడు వశిష్ఠుడి మీద ఓడిపోయాడు, మీకు తెలుసు. ఈ ధేనువు విషయంలో అది కావాలి అన్నాడు, ఆయన ఇవ్వడం కుదరదు అన్నాడు. ఆయన బలవంతా లాక్కునే ఇవ్వండి, పర్లేదు, మీరు ఫోటోలు తీసేసుకుంటూ ఉండండి. నన్ను మీ సెల్ఫీలు గొడవ అయిపోతే నాకు రెండు పనులు అవుతాయి, అందుకని మీరు తీసుకోవద్దు. సెల్ఫీలు అయిపోయి కూర్చుని మాట్లాడే ఓపిక లేదు. మీ సెల్ఫీలు అవగొట్టండి, నా పని అయిపోతుంది. నేను చెప్పాల్సిన విషయం చెప్తాను.
ఎవరు జరగరండి సెల్ఫీ.
మీరు కావాల్సిన సెల్ఫీలు తీసుకోండి, మళ్ళీ టైం ఇవ్వను, అందుకే చెప్తున్నాను. ఇది అయిన తర్వాత తీసుకోవడం ఉండదు, ఇప్పుడే చెప్తున్నాను. మీరు కావాల్సిన ఫోటోలు దిగేయండి ఇప్పుడే, అర్థమైందా? సో విశ్వామిత్రుడు అలా చాలా దెబ్బతిని ఆయన అహం చాలా ఆయన హట్ అయ్యాడు. ఒక మాట అన్నాడు, ఏమన్నాడు? ఒక మాట అన్నాడు చాలా గట్టిగా. చాగంటి గారు చాలా బాగా చెప్పారు ఆ విషయం. మనందరం చాలాసార్లు విన్నాం, కానీ మనకి ఎక్కలే. దిగ్బలం శస్త్రబలం బలం బలం బ్రహ్మ బలం అన్నాడు. ఎవరు? క్షత్రియుడైనటువంటి విశ్వామిత్రుడు. అప్పటికి విశ్వామిత్రుడు కాలేదే. కాబట్టి మనమందరం ఈ బ్రహ్మ బలాన్ని కలిగి ఉండి దాన్ని వాడగలిగితే ఈ సృష్టిలోనే ముష్టి మతాలు లేకుండా పోతాయి. మనం అసలు వాడడం లేదు, తెలుసుకోవడం లేదు.
ఏ బాబు, ఎవరు మీరు మాట్లాడేది?
వేదము అంటే బ్రహ్మ.
అయ్యా ఓ బ్రహ్మ, ఓ బ్రహ్మ, ఏంటి ఎన్ని పగల రాత్రి ఇది?
ఎవరైతే వేదాన్ని పాటిస్తారో వాళ్ళు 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 పడుకుంటారు. నాన్న స్వస్తి, హరే కృష్ణ.
పన్నెండు గంటలైంది, మీ బ్రహ్మాల గురించి మాట్లాడుతున్నారు.